ఒక నది ఒడ్డున ఒక జామ చెట్టు ఉండేది. ఆ చెట్టుపై ఒక కోతి నివసించేది. కోతి ప్రతిరోజు ఆ చెట్టు పండ్లను తినేది. అదే నదిలో ఒక ముసలి కూడా ఉండేది. ఒకరోజు ముసలి ఆ కోతిని చూసి, నమస్కారం కోతి మిత్రమా, ఈ పండు చాలా రుచిగా ఉన్నట్టున్నాయి, నాకు కూడా కొన్ని ఇస్తావా అని అడిగింది. కోతి దయతో ముసలికి కొన్ని పండ్లు ఇచ్చింది. ముసలికి ఆ పండ్లు చాలా నచ్చాయి. అప్పటి నుండి అవి మంచి స్నేహితులయ్యాయి. ముసలి ప్రతిరోజు కోతిని కలవడానికి వచ్చేది. కోతి దానికి పండ్లు ఇచ్చేది. ఒకరోజు ముసలి తన భార్యకు కూడా ఈ పండ్ల గురించి చెప్పింది. ముసలి భార్య చాలా దుష్ట ఆలోచన కలది. ఈ పండ్లు తింటేనే ఇంత రుచిగా ఉంటే ఈ పండ్లను రోజూ తినే కోతి గుండె ఇంకెంత రుచిగా ఉంటుందో. నాకు ఆ కోతి గుండె కావాలి అని తన భర్తతో చెప్పింది. ముసలి మొదట నిరాకరించింది. కానీ భార్య పదే పదే బలవంతం చేయడంతో ఒప్పుకుంది. అది కోతి దగ్గరకు వెళ్ళి ఇలా చెప్పింది, మిత్రమా, నా భార్య నిన్ను ఇంటికి ఆహ్వానిస్తుంది. మా ఇంటికి వచ్చి విందులో పాల్గొనండి అని చెప్పింది. కోతి సంతోషించి సరే అని చెప్పింది. కానీ నేను నీటిలో ఎలా వస్తాను అని అడిగింది. ముసలి ఇలా చెప్పింది, నువ్వు నా వీపుపై కూర్చో, నేను నిన్ను సురక్షితంగా తీసుకెళ్తాను అని చెప్పింది. ముసలి చెప్పిన విధంగానే కోతి ముసలి వీపుపై కూర్చుంది. నది మధ్యలోకి వెళ్ళగానే ముసలి అసలు విషయాన్ని చెప్పింది. కోతి మిత్రమా, నా భార్యకు నీ గుండె కావాలని కోరుకుంటుంది, అందుకే నిన్ను తీసుకువచ్చాను అని చెప్పింది. కోతి చాలా తెలివైనది. అది భయపడకుండా ఇలా చెప్పింది, అయ్యో, నా గుండెను నేను చెట్టు మీదనే మర్చిపోయాను. మనిషి గుండె ఎప్పుడు తన శరీరంలోనే ఉంటుంది, కానీ కోతుల గుండెలు చెట్లపైనే ఉంటాయి. మనం వెనక్కి వెళ్ళి నా గుండెను తీసుకువద్దాం పద అని వెంటనే చెప్పింది. ముసలి అమాయకంగా కోతి మాటలు నమ్మి వెనక్కి మళ్ళింది. నది ఒడ్డుకు రాగానే కోతి ఒక దూకుతో చెట్టు మీదకి ఎక్కింది. ఓ తెలివి తక్కువ ముసలి, గుండెను ఎవరైనా మర్చిపోతారా? నువ్వు మోసం చేయాలనుకున్నావు, కానీ నేను నీకంటే తెలివైన వాడిని అని నవ్వింది. ముసలి తన తెలివి తక్కువతనానికి సిగ్గుపడి అక్కడి నుండి వెళ్ళిపోయింది. ఈ కథ ద్వారా నేను మీకు తెలపాలనుకున్న నీతి ఏమిటంటే, ప్రమాదకరమైన పరిస్థితులలో కూడా ధైర్యంగా తెలివిగా ఆలోచిస్తే సమస్యల నుండి బయటపడవచ్చు. దురాశ దుఃఖానికి కారణం. ఇతరుల పట్ల చెడు ఆలోచనలు కలిగి ఉంటే చివరికి వారికే నష్టం కలిగిస్తుంది. కావున మీరు ఎవరిని గుడ్డిగా నమ్మకండి మరియు ఎవరిని మోసం చేయాలని అనుకోకండి. ఈ కథ మీకు నచ్చిందా, ఎలా ఉంది అనేది కామెంట్స్లో తెలియజేయండి. మరియు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి ఇంకెన్నో ఇంట్రెస్టింగ్ కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి కథల ద్వారా మీలో మంచి మార్పును తెచ్చుకోండి. ఇంకొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం.